అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డి.జానకి గారు రచించిన నేను పిసినారినా అనే కథను విందాం. ఈ కథ మే 2012 చందమామలో ప్రచురింపబడింది. పార్వతి పుట్టింటిలో కొద్ది రోజులు గడిపిన తరువాత ఒక సాయంత్రం తన ఇంటికి తిరిగి వచ్చింది. తలుపు తట్టగానే ఆమె భర్త శివ ఇంట్లో నుంచి వచ్చి తలుపులు తీశాడు. భర్త తలుపు తీస్తుండగా పార్వతి చూపు ఇంటి ముందు అమర్చిన కొత్త కంపెనీ ట్యూబ్ లైట్ పైకి మళ్ళింది. ముందు నుంచి ఉన్న చిన్న లైటు స్థానంలో కొత్త దాన్ని అమర్చారు. ట్యూబ్ లైట్ను చూడగానే పార్వతికి సందేహం ముంచుకొచ్చింది. ఈ కొత్త లైటును ఎందుకోసం అమర్చారు? తన భర్త పిసినారి అని ఆమెకు తెలుసును. పైసా ఖర్చు పెట్టడానికి అతడు 10 సార్లు ఆలోచిస్తాడు. విద్యుత్తును చాలా పొదుపుగా వాడతాడు. మనం ఆదా చేసిన ప్రతి ఒక్క what current కూడా ఒక what current ఉత్పత్తికి సమానమని అతడు నిత్యం చెబుతుంటాడు. అలాంటిది అవసరం లేకున్నప్పటికీ ఇప్పుడు తన భర్త ఇంటి ముంగిట అదనపు లైటు ఎందుకు అమర్చినట్టో ఆమెకు అర్థం కాలేదు. శివయ్య పిసినారే కావచ్చు, కానీ అతడిలో మంచి లక్షణాలు లేవని అర్థం కాదు. స్వతహాగా అతను మంచివాడు. భార్య క్షేమ సమాచారాలు అడిగిన తరువాత అతడు నేరుగా విషయంలోకి వచ్చాడు. పార్వతి, నీ మనస్సులో ఏముందో నాకు తెలుసు. ఇంటి ముంగుట కొత్త లైటు అమర్చినందుకు నీకు ఆశ్చర్యం కలిగిందనుకుంటాను. ఇతడికి ఏమైందని, ఎందుకు ఇలా చేశాడని నీవు ఆశ్చర్యపడుతుండవచ్చు కూడా. ఎందుకంటే నేను పిసినారిని అనే భావం నీలో బాగా బలపడిపోయింది అని శివయ్య నవ్వాడు. మన ఇంటికి ఎదురుగా అనేక కొత్త ఇళ్లను నిర్మించిన విషయం నీకు తెలుసు కదా. తక్కువ ఆదాయం కలవారి కోసం ప్రభుత్వం వీటిని కట్టిస్తోంది. వీరిలో చాలా కుటుంబాలు తమ సామాను తీసుకొని ఈ కొత్త ఇళ్లలోకి చేరిపోయారు. అయితే ఈ ఇళ్లకు విద్యుత్ అమర్చడం ఇంకా పూర్తి కాలేదు. అందుకే వాళ్ళు రాత్రిపూట చీకటిలో మగ్గుతున్నారు. పరీక్షలు దగ్గర పడుతుండటంతో ఆ ఇళ్లల్లో ఉంటున్న పిల్లలకు చాలా కష్టమైపోయింది. మన ఆవరణలో కాస్త వెలుగు వచ్చేలా చేస్తే ఆ పిల్లలు మన వరండాలో కూర్చుని రాత్రిపూట పాఠాలు చదువుకుంటారు కదా అని ఆలోచించాను. అన్ని ధర్మ కార్యాల కంటే పిల్లలకు విద్య చెప్పించడమే ఉత్తమోత్తమమైనది. నేను ధనవంతుడిని కాదు, పైగా బోధించడం కూడా నాకు చేత కాదు. కానీ చిన్న పిల్లలకు నేను చేస్తున్న ఈ సహాయం ఎంత చిన్నదైనా కావచ్చు, నాలో అపరిమితమైన సంతోషం కలిగిస్తోంది. అదిగో ఆ అడుగుల చప్పుడు వింటున్నావా? చీకటి పడుతోంది. పొరుగిళ్లలోని పిల్లలంతా పాఠశాల పుస్తకాలతో సహా మన వరండా వద్దకు వస్తున్నారు. రా, వారిని చూద్దాం. శివయ్య తలుపులు తెరిచి భార్యతో పాటుగా బయటికి వచ్చాడు. చిన్నపిల్లలు సంతోషంగా వారిని చూసి కేకలు పెట్టారు. అతడు వారి కేసి చూసి నవ్వి, పార్వతి, విద్యుత్తును వృధా చేయటం అంటే నాకు నప్పదు. దేన్నైనా సరే వృధా ఖర్చు చేయటం అంటే నాకు గిట్టదు. ఏ ఉత్పత్తి అయినా ఏ సరుకు అయినా సరే వృధా చేయరాదు. కానీ ఇలా అంటున్నానంటే నన్ను పిసినారి కింద లెక్కించవచ్చు అని అర్థం కాదు. ఏదైనా ధర్మకార్యం కోసం ఖర్చు చేయవలసితే నేను వెనకాడను. ఇప్పుడు చెప్పు, నేను పిసినారినేనా?
పార్వతి భర్త వైపు కళ్ళెత్తి చూసింది. ఈసారి ఆమె కళ్ళల్లో ఆరాధన, గౌరవం కనిపించాయి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.